టాలీవుడ్లో తనదైన శైలితో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న నటుడు విక్టరీ వెంకటేష్. కెరీర్ ఆరంభం నుంచే భిన్నమైన కథలు, విభిన్నమైన పాత్రలను ఎంచుకుంటూ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంటూ స్టార్ హీరోగా ఎదిగారు. ప్రముఖ నిర్మాత డి. రామానాయుడు తనయుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టినా, వారసత్వం కంటే ప్రతిభే తన బలం అని నిరూపించారు వెంకటేష్. కలియుగ పాండవులు తో మొదలైన ఆయన సినీ ప్రయాణం సంక్రాంతికి వస్తున్నాం వరకు నిరంతర వైవిధ్యంతో కొనసాగుతోంది. కమర్షియల్ సినిమాలతో పాటు ఫ్యామిలీ ఎమోషన్స్, ప్రయోగాత్మక కథలతోనూ ప్రేక్షకులను అలరించిన అరుదైన హీరోగా వెంకీ నిలిచారు. యంగ్ స్టార్స్లో మల్టీస్టారర్స్కు ఊపునిచ్చిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. శనివారం వెంకటేష్ అరవై ఐదో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా సినీ, రాజకీయ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి చేసిన ప్రత్యేక విషెస్ నెట్టింట వైరల్గా మారాయి. ప్రస్తుతం చిరంజీవి హీరోగా రూపొందుతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో వెంకటేష్ గెస్ట్ రోల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఆ సినిమా షూటింగ్ సమయంలో తీసుకున్న ఓ క్యూట్ ఫోటోను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసిన చిరంజీవి, నా ప్రియమైన వెంకీ మామకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఎక్కడికి వెళ్ళినా పాజిటివిటీ, ఆప్యాయత తీసుకొస్తారు. మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ సమయంలో మనం కలిసి గడిపిన ప్రతి క్షణాన్ని నేను ఎంతో ఆదరిస్తాను. మీకు ఆనందంతో, ఆశీర్వాదాలతో నిండిన మరో అద్భుతమైన సంవత్సరం కలగాలని కోరుకుంటున్నాను అంటూ భావోద్వేగంగా స్పందించారు. మెగాస్టార్ మాటలు వెంకటేష్పై ఆయనకు ఉన్న గౌరవాన్ని, ఆత్మీయతను మరోసారి చాటాయి. ఈ పోస్ట్ చూసిన అభిమానులు, ఇద్దరు స్టార్స్ ఒకే ఫ్రేమ్లో కనిపించడం చాలా హ్యాపీగా ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.